హలో.
హలో Rafi Bhai.
చెప్పు సీను.
మా డ్రమ్స్ తరపున కొద్దిగా అమౌంట్ ఇస్తాము. ఎవరికైనా పేదవాళ్ళకన్నా పెట్టు భాయ్, భోజనాలు మంచి ఫుడ్.
దాందేముంది సీను, చేద్దాం.
ఎక్కడున్నారు భాయ్?
ఇక్కడే మసీద్ దగ్గర ఉన్నా సీను.
అవునా భాయ్? అదే ఇప్పుడే ఫోన్పే ద్వారా చేస్తాను భాయ్.
చెయ్యండి.
ఓకేనా?
చెయ్యండి, చేద్దాంలేండి.
ఓకే భాయ్.
హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు 12 కిలోల veg pulav వండుతున్నాను. పక్కా కొలతలతో చేసి చూపిస్తా, మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మొదటగా 4 కేజీల బాస్మతి రైస్, 8 కేజీల సోనా మసూరి బియ్యం నానబెడదాం. రెండు బాగా కలుపుకుందాము. నువ్వు ఈ బియ్యాన్ని బాగా కడిగి ఒక గంట సేపు నానబెడదాం అక్క. ఇప్పుడు పలావ్కి ఏమేం కావాలో చూద్దాం అప్పు. 1 కేజీ ఉర్లగడ్డలు, 1 కేజీ బీన్స్, 1 కేజీ క్యారెట్ చిన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకుందాం అక్క. మళ్ళీ పొయ్యి వెలిగించి దబరాని పొయ్యి మీద పెట్టుకుందాము. నువ్వు సరిపోయిందా? సరిపోయిందిలే. ముందుగా అర్ధ కేజీ ఎనుగొడ్డు నెయ్యిని దబరాలో వేసుకుందాం. తర్వాత కాల్ కేజీ నూనె వేసుకుందాం. నువ్వు మళ్ళా 1 స్పూన్ లవంగాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ యాలక బుడ్లు, 6 స్టార్ ఫుల్, 6 ఇంచుల చెక్క, 6 బిర్యానీ ఆకుల్ని నెయ్యిలో వేసుకుందాం మాకు. గెంటె తీసుకుని ఒకసారి అట్లా ఇట్లా కలబెడదామన్నా. జంపుగా కోసుకున్న 1.5 కేజీ ఎర్రగడ్డల్ని ఈ దబరాలో వేసుకుందామప్ప. దీన్ని కూడా ఒకసారి కలబెడదాం. బాగా మంట పెట్టి ఎర్రగడ్డలన్నీ బంగారు కలర్ వచ్చేదాకా వేగిద్దామక్కు. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న బీన్స్ని వేసుకుందామప్ప. దీన్ని కూడా బాగా కలబెడదాం. మళ్ళా క్యారెట్ని కూడా వేసుకుందామను. దీన్ని కూడా మళ్ళీ కలబెడదాం. తర్వాత ఒక గంట సేపు నానబెట్టిన పచ్చ బఠానీలు కూడా ఇందులో వేసుకుందామప్ప. తర్వాత ఉర్లగడ్డలు వేసుకుందామను. ఇప్పుడు ఒక సిట్కా చెప్తా మీకు. అల్లం తెల్లగడ్డల పేస్ట్ని అందరూ ఫస్ట్లోనే వేస్తారు. అలా వేయడం వలన తొందరగానే మాడుతుందకు. కూరగాయలన్నీ వేసిన తర్వాత అల్లం తెల్లవాయల పేస్ట్ వేయడం వలన తొందరగా మాడదక్కు.
మళ్ళీ 1 కేజీ టమోటాలని వేసుకొని దాంతోపాటు 8 పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలబెడదామను. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, 6 స్పూన్ల ఎర్రకారం, తగినంత రాళ్ళు ఉప్పుని కూడా వేసుకొని అటు ఇటు తిప్పుదాం. 2 కట్టల కొత్తిమీర కట్ చేసి ఇందులో వేసుకొని తిప్పుదామక్క. మళ్ళీ అర్ధ కేజీ గోడంబిని కూడా ఇందులో వేసుకుందామప్ప. గరం మసాలా ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఒక 100 గ్రాములు వేసుకొని తిప్పుకుందామన్నా. కూరగాయలన్నీ 70% మాత్రమే ఉడకాలకు. మనం కొలతగా పెట్టుకున్న 3 బకెట్ల బియ్యానికి 5 బకెట్ల నీళ్లు పోసుకోవాలకు. అప్పుడే బియ్యం ముద్ద ముద్దగా కాకుండా పలుకులు పలుకులుగా పర్ఫెక్ట్గా వస్తుందక్క. ఒకసారి తిప్పుకొని మూత పెడదామను. మంట బాగా పెట్టి నీళ్లను మరిగించి మూత తీసి నానబెట్టిన బియ్యాన్ని మసిరే నీళ్ళల్లో వేసుకుందామక్క. ఇప్పుడు ఒకసారి బియ్యం నీళ్లు బాగా కలిగేలా ఒకసారి బాగా కలబెడదామక్క. తర్వాత పెద్ద మంట మీద 10 నిమిషాలు పెట్టి మంట తీసేసి సన్నటి సెగ మీద 20 నిమిషాలు పెడదామన్నా. దమ్ము కోసం పైన బొగ్గులు వేసుకుందామప్పు. 20 నిమిషాల తర్వాత మూత తీసి అబ్బబ్బబ్బబ్బ ఏం వాసన వస్తుందన్న, చూస్తాంటేనే తినాలనిపిస్తుందక్క. వాసన చూసి మా వాళ్ళు కూడా తినిపోయినారక్క. ఇప్పుడు దీంట్లోకి పెరుగు పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేస్తున్నానక్క. చాలా బాగుందినా. పిల్లలు వెయిట్ చేస్తున్నారు, తీసుకుపోదాం పాండి. veg pulav బాగా వచ్చిందక్క. మీరు కూడా ఇంట్లో ఇలాగే పక్కా కొలతలతో చేసి ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. ఎలా ఉన్నా కామెంట్ చేయండి.